వాస్తవానికి ఒక నిందితుడు ఎవరైనా ఉంటే తన కేసు తన కేసు నుంచి తన తప్పించుకోవాలని తన డబ్బు చేసినప్పుడు కూడా నాకేం తెలియదు తప్పించుకోవాలని చూస్తారు ఉంటా తెలుస్తున్నావు బ్లాక్ చేస్తున్నావా లేదా నీకు ఇస్తాన ప్యాకేజ్ చేయలేదా లేదా నీకు ఇంకేమైనా చేస్తారా అని చెప్పి జనరల్ గా సాధారణంగా కొంతమంది నా మిత్రులు కానీ నన్ను పరోక్షంగా వ్యతిరేకించే వాళ్ళు అడుగుతున్నాను నిజమే నేను కూడా బుద్ధి గడ్డిని ఐదు కోట్లకు యాభై లక్షల చొప్పున కమిషన్ ఇస్తా అని చెప్పి పోయిన నేను అదే ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు ఈడి కోర్టుకు అక్కడ కోర్టుకు తిరుగుతుంటే నేను పెట్టుకున్న ఖర్చు నేను వాళ్ళ దగ్గర తీసుకోవడానికి ఇప్పుడు నేను మీడియా ముఖంగా వాళ్ళకు నేను సవాలు విసురుతున్నా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు నువ్వు నాకు యాభై లక్షలు ఇస్తా అని చెప్పి మాటిచ్చి నమ్మించి మోసం చేసి నువ్వు అరెస్ట్ అయిన తర్వాత నీ భార్యతో గీతారెడ్డి తోటి మే కనుక తెలంగాణ పోలీసులు సరెండర్ చేస్తే ఎమ్మెడే మన అరెస్ట్ చేస్తే చంద్రబాబు రేవంత్ రెడ్డిని పార్టీ నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఆయన ఒక బహిష్కరణ నోటు రెడీ చేసి పెట్టుకున్నట్టహిష్కరణకు గురైతే ఏ పార్టీ గురించి అయితే పనిచేసినా రేవంత్ రెడ్డి ఆయన యొక్క రాజకీయ భవిష్యత్తు అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఏసీబీ ఏసీబీ కోటల్లోనే ఆత్మహత్య చేసుకుంటాను కాబట్టి మొత్తం ఆయన సరెండర్ అని చెప్పి గీత గీతారెడ్డి రేవంత్ రెడ్డి గారి సత్యమాని తోటి గీతారెడ్డి తోటి ఇదే జిమ్మేబాబు అనే తోటి వాస్తవానికి ఒక నిందితుడు ఎవరైనా ఉంటే తన కేసు తన నుండి తను తప్పించుకోవాలని తన తప్పు చేసినప్పుడు కూడా నాకు ఏం తెలియదు అని చెప్పి తప్పించుకోవాలని చూస్తారు మరి ఉంటా తిరుగుతున్నావు ప్రార్థన చేస్తున్నావా లేదా ఇస్తాను ప్యాకేజ్ నీకు ఇంకేమైనా చేస్తారా అని చెప్పి జనరల్ గా సాధారణంగా కొంతమంది నా మిత్రులు కానీ నన్ను పరోక్షంగా వ్యతిరేకించే వాళ్ళు అడుగుతున్నారు నిజమే నేను కూడా బుద్ధి గడ్డిని ఐదు కోట్లకు యాభై లక్షలు చొప్పుడానికి కమిషన్ ఇస్తాను చెప్పి పోయిన నేను అదే ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు ఈడీ కోర్టుకు అక్కడ కోర్టుకు తిరుగుతుంటే నేను పెట్టుకున్న ఖర్చు నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడానికి ఇప్పుడు నేను మీడియా ముఖంగా వాళ్ళకు నేను సవాలు విసురుతున్నా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు నువ్వు నాకు యాభై లక్షలు ఇస్తా అని చెప్పి మాటిచ్చి నమ్మించి మోసం చేసి నువ్వు అరెస్ట్ అయిన తర్వాత నీ భార్యతో భోజు తోటి మత్తే కనుక తెలంగాణ పోలీసులు సరెండర్ చేస్తే ఎమ్మెడే మన అరెస్ట్ చేస్తే చంద్రబాబు రేవంత్ రెడ్డిని పార్టీ బహిష్కరిస్తామని చెప్పి ఆయన ఒక బహిష్కరణ నోటు రెడీ చేసి నుంచి బహిష్కరణకు గురైతే ఏ పార్టీ గురించి అయితే పనిచేసినా రేవంత్ రెడ్డి ఆయన యొక్క రాజకీయ భవిష్యత్తుకు అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఏసీబీ ఏసీబీ కోటల్లోనే ఆత్మహత్య చేసుకుంటాను కాబట్టి మొత్తం ఆయన సరెండర్ అవుతా చెప్పి గీత గీతారెడ్డి రేవంత్ రెడ్డి గారు సతీమణి తోటి గీతారెడ్డి తోటి ఇదే జిమ్మేబాబు అనే వ్యక్తితో